ఆ ఈడ చూస్తున్నారు కదా, పోరగాళ్ళందరూ ఇగో ఎగురుకుంటా దుంక్కుంటా ఇగో పోతున్నారు. అగో ఆడ దున్నపోతు కూడా కనిపిస్తున్నది. ఏంది సంగతి అని అనుకుంటున్నారా? ఆ, అయితే మన మహిషపట్నంలో ఇగో సదర్ పండగను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అయితే మన యాదవ మిత్రుల అదే మన యాదవ కులస్తుల పండగ ఈ సదర్ కాబట్టి వాళ్ళందరూ ప్రతి సంవత్సరము ఇక్కడ ఎంతో బ్రహ్మాండంగా, ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఈ విధంగా అక్కడ ఈ సదర్ పండగను నిర్వహించుకుంటారన్నమాట. అయితే మన మహిషపట్నంలో కూడా దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి మన గణేష్ నగర్లో అదే బట్టిగల్లిలా ఈ సదర్ పండగను నిర్వహిస్తున్నారు. అది కూడా మన ఏదైతే బైంసపట్నంలో ఉన్నటువంటి పురాణ బజార్ ఉన్నదో ఆ పురాణ బజార్లో ఉన్నటువంటి అక్కడ మన యాదవ మిత్రులు గౌలి అంటాం కదా, ఆ గౌలి మిత్రులందరూ దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాలకెళ్ళి పండగ చేస్తున్నప్పటికీ మన బైంసపట్నంలో మాత్రం ఇప్పటి వరకు అందరికీ తెలియదు. ఇక ఈనాటికెళ్ళి తెలుసుకోవాలని న్యూస్ చేసిన మాట. అందుకే వచ్చే సంవత్సరం దీపావళి అయినా తెల్లారి ఈ పండగ ఇగో ఇట్లా దున్నపోతులను తీసుకొచ్చి ఇగో ఇట్లా డ్యాన్స్ చేపిస్తారన్నమాట. ఇక అంతేకాకుండా ఎడ్ల పొలాల రోజు మనం ఎట్లయితే అలంకరణ చేసి దున్నపోతులను తీసుకొచ్చి ఆడ ఈ విధంగా ఆడ తిప్పుతాము శివుడి చుట్టూ, ఈడ కూడా గట్లనే మంచిగా ఇగో వాళ్ళకు అలంకరణ చేసి ఇగో ఆడ బ్యాండ్ కొట్టుకుంటా ఆ దున్నపోతులకు డ్యాన్స్ చేసిపించుకుంటా ఇట్లా మంచిగా మీద ఇగో ఎగిరేటట్టు ఇట్లా చేస్తారన్నమాట. ఇక ఈ సంవత్సరం అయితే మిస్ అయితే మిస్ అయితే ఈ వీడియో చూసుకోండి, కానీ వచ్చే సంవత్సరం మాత్రం ఖచ్చితంగా ఏదైతే దీపావళి అయిన తెల్లారి మన గణేష్ నగర్లో కావచ్చు, పురాణ బజార్లో కావచ్చు. పురాణ బజార్లో అయితే ఏడు గంటలకే చాలా అవుతుంది, గణేష్ నగర్లో అయితే ఎనిమిది గంటలకు చాలా అవుతుంది. ఇక వచ్చి చూసుకునేటోళ్ళు చూసుకోవచ్చు. అయితే ఈ కార్యక్రమానికి మన మున్నూరు కాపు మిత్రులందరూ కలిసి ప్రతి సంవత్సరము వాళ్ళే ముందుకొచ్చి చేస్తున్నారన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన పట్టణ సిఐ గోపీనాథ్ సార్ గారు, అదేవిధంగా ఎనుపోతుల మల్లేష్ గారు, పెంటపు కాశీనాథ్ గారు, తుమ్ముల దత్తు గారు, వట్నం శ్రీనివాస్ గారు, రమ రామన్న గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది.
వ్యవసాయం చేసినప్పుడు ఏదో ఒక రోజు రెస్ట్ దొరుకుతుంది, ఏంటికంటే ఎక్కువ వర్షం పడ్డన్నా కానీ రెస్ట్ దొరుకుతుంది. కానీ పాల ఉత్పత్తిదారులకు మాత్రం మూడు వందల అరవై ఐదు రోజులు ఏ రోజు కూడా రెస్ట్ రాదు. మనం పొద్దుగల లేచి ఎనిమిది గంటలకు హాయిగా బెడ్ కాఫీ తాగుతాం. కానీ మనకంటే ముందే, సూర్యుడి కంటే ముందే ఈ పాల ఉత్పత్తిదారులు నిద్ర లేచి వాళ్ళు ఆ కొట్టాన్ని క్లీన్ చేసి వాళ్ళ పాలు వెండి మన ఇంటింటికి పాలు పోసిన తర్వాతనే మనం బెడ్ కాఫీ తాగుతాం. కాబట్టి ఈ పాల ఉత్పత్తిదారులను గుర్తించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి ఇది రోజు రోజుకు వ్యవసాయం అంతరించిపోతుంది. ఈ పాల ఉత్పత్తి అంతరించిపోకుండా కాపాడాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఈ పాల ఉత్పత్తిదారులలో ఒక ఈ సదర్ టీంలో ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఉంటారు పాపం. కానీ నిజం చెప్తున్నాను, వీళ్లకు ఎక్కడ నుంచి ఏ విధమైన ఒక రూపాయి కూడా రాలేదు. సొంతగా వాళ్ళు సొంత డబ్బుల ఖర్చులతోని ఈ వేదికని ఇవన్నీ ప్రదర్శించడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ మేము ఖచ్చితంగా చెప్తున్నాము, మేము కూడా బట్టిగల్లీలో నుంచి మనం మూడు వార్డులు గెలుచుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము గెలిచిన కౌన్సిలర్లు ఖచ్చితంగా దీనికోసం ఫండ్ రావడానికి మున్సిపాలిటీలో మేము ఖచ్చితంగా పోరాడి మీకు ఫండ్ తెచ్చి ఖచ్చితంగా ఈ సదర్ పండుగని ఇంకా అద్భుతంగా జరిపే విధంగా చేస్తాము. అలా రాని ఎడల కూడా మా యొక్క కౌన్సిలర్ల నుంచి ఖచ్చితంగా మేము ఆర్థిక సాయం చేసి మీరు ఎవరు కూడా దీనికి రూపాయి పెట్టకుండా ఈ కౌన్సిలర్లు కానీ మున్సిపాలిటీ కానీ పెట్టే విధంగా చేస్తామని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. నిజంగా చెప్తున్నాను, ఈ సదర్ టీము ఈ పండగని గుర్తించినందుకు నా తరపున వాళ్ళకి పాదాభివందనం.
పెద్ద చేసి మంచి జాతిని ఉత్పత్తి కోసం, పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం మంచి దున్నలను తయారు చేసి దానిని మన మంచి జాతిని పెంచడంలో మన బైంసా మరియు మన ముధోల్ నియోజకవర్గంలో అత్యధికంగా పాడి పరిశ్రమ పాలు ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఈ సదర్ కార్యక్రమంలో ఈ రోజు మన బైంసా పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పట్టణ టౌన్ సిఐ గారు గోపీనాథ్ గారు, మరి అదేవిధంగా మన ఉత్సవ కమిటీ అధ్యక్షులు కాశీనాథ్ గారికి, మరియు మున్నూరు కాపు పట్టణ అధ్యక్షుడు మల్లేష్ గారికి, మరియు మున్నూరు కాపు బట్టిగల్లి సంఘం ఉపాధ్యక్షులు శ్రీనన్న గారికి, ధర్మపురి అన్నం పెట్టే వ్యక్తి రైతు మన బైంసా పట్టణంలో మన గణేష్ నగర్ లో అందరూ రైతు బిడ్డలే, అందరికీ వ్యవసాయం ఉంది. మనం పండించే పంటను మన దేశ ప్రజలందరికీ మనం అందజేయడం జరుగుతుంది. దాంట్లోనే మనం ఈ బైంసా పట్టణంలో గణేష్ నగర్లోనే అత్యధికంగా పాల ఉత్పత్తి, పాడి పరిశ్రమ అభివృద్ధి చేసుకోవడం జరిగింది. దాని ద్వారా మన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచి ఆదాయాలు పొంది మంచి ఉన్నతమైన స్థాయిలో ఉండడం జరిగింది. వారికి కూడా మనం అభివృద్ధి చెందించాలా. అదేవిధంగా వారికి మన ప్రభుత్వం తరపు నుంచి కూడా లోన్ల రూపంలో కానీ అండదండలు మనమందరము అందించాలా. పాడి పరిశ్రమ ఉంటేనే మనకు మంచి ఆహారం. ఇప్పుడున్న కాలంలో కల్తీ ఆహారాన్ని మనం తీసుకొని క్యాన్సర్లు మరియు ఎన్నో రోగాలకు మనం బానిసలవ్వడం జరుగుతుంది. కానీ మన ఇక్కడ గణేష్ నగర్లో దాదాపు ప్రతిరోజు ఒక రెండు వేల లీటర్ల పాలను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. వారికి హృదయపూర్వక నమస్సుమాంజలు మరియు వారికి కూడా ఎప్పుడు మన బైంసా ప్రజలందరూ రుణపడి ఉంటారు. అదేవిధంగా దాని భాగంలోనే ఈరోజు దున్నపోతులను పెంచి మంచి జాతులను మనకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన రైతులు విజయవంతం మరియు అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ కమిటీ సభ్యులకు మరియు ఈ గల్లీ వాసులకందరికీ నా తరఫున మరియు మున్నూరు కాపు సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ కలిసిమెలిసి అందరూ ఐకమత్యంగా ఉండి చేసుకోవాలని కోరుకు.
ఉత్సవంలో పాల్గొంటున్నటువంటి రైతులందరికీ కూడా బైంసా పట్టణ పోలీస్ స్టేషన్ తరఫున అందరికీ నమస్కారాలు. ఈ సదర్ ఉత్సవం అంటేనే మన పాడి మన పాడి పరిశ్రమ ఎట్లుంటది అని చెప్పి చూపించడానికి ఒక సింబల్ ఇది. సో ఇంత ఘనంగా జరుపుకుంటున్నటువంటి మీ ఈ సదర్ ఉత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అదేవిధంగా రైతు మంచిగా ఉంటేనే దేశం మంచిగా ఉంటుంది. మీ పాడి పరిశ్రమ ఎంత మంచిగా ఉంటే జనాలు అంతా మంచిగా ఉంటారు. ఎందుకంటే ఈ మధ్య మనం అంతా చూస్తున్నాం కల్తీ కల్తీ కల్తీ. రైతులు ఎవరు కూడా ఇట్లాంటి పనులు చేయరు. కానీ కొంతమంది ఈ రైతుల ముసుగులో ఉండి పాలను కూడా కల్తీ చేసి చిన్న చిన్న పిల్లలకు కూడా ఈ రోజులో క్యాన్సర్ అని చెప్పేసి ఎంతో మంది బాధపడుతున్నారు. వాటన్నిటికీ మనం దూరంగా ఉండి ఇంత మంచి మీరు పాడి పరిశ్రమ కోసం కష్టపడుతున్నటువంటి మీకు ఆ దేవుడు చల్లగా చూస్తూ ఇంకా నెక్స్ట్ ఇయర్కు ఇంతకింతకు కూడా మీ కష్టం వృద్ధిలోకి చెంది అధిక లాభాలు గడించి ప్రజలను కూడా చాలా క్షేమంగా ఉండేటట్టుగా చూడాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ పాడి పరిశ్రమ కూడా దినదిన అభివృద్ధి సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
పండుగ చేసుకునే ఉత్సవము మనకు ఆనవాయితీగా వస్తుంది.
ఇది గత మనము కొన్ని సంవత్సరాల నుంచి మనం బైసాపట్నంలో చేసుకుంటున్నాము. కానీ కానీ మన ఇక్కడ గణేష్ నగర్ లోని ఇక్కడ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ ఘనంగా ఈ కార్యక్రమము నిర్వహిస్తున్నారు మన యొక్క ఈ సదర్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కలిసి. అందుకు మన యొక్క హిందూ ఉత్సవ సమితి తరఫున ఈ సదర్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా వారికి హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ, ఇదే విధంగా మన యొక్క ఉత్సవాలన్నీ కూడా ఘనంగా శాంతియుతంగా జరుపుకోవాలని కూడా మేము అందరినీ విన్నపించుకుంటున్నాము. అదేవిధంగా మనకు ఈ దున్నపోతులు అనేది మనకు వ్యవసాయదారులకు ప్రతి ఒక్కరికి ఇది ముఖ్యమైన పశువు. మనము ప్రతి ఒక్క పశువు కూడా మనకు వ్యవసాయదారులకు అనేకమైన ఉపయోగాలుగా ఉంటాయి. అందులో ఈ దున్నపోత కూడా మనకు దీని వలన మనకు పశు సంతత ఎక్కువ పెరిగి మనకు పాడి పంటలు కానీ మన యొక్క పశు సంతతి కానీ చాలా పెరుగుతాయి. కాబట్టి మనం ప్రతి ఒక్క పశువును, గేదెను కానీ మన యొక్క ఆవును కానీ ప్రతి ఒక్క వ్యవసాయదారుడి ఇంట్లో ఉంచుకుంటే అందరికీ కూడా మనకు ఉపయోగంగా ఉండి దానివల్ల మనకు ఉపాధి కూడా కలుగుతుంది. అందుకొరకు వ్యవసాయం ఒక ఎకరం ఉన్న వ్యవసాయదారుడు కూడా ప్రతి ఒక్క పశు సంపదను పెంచాలని కూడా మన యొక్క వ్యవసాయదారులలో మనం ముఖ్యంగా ఉంది. అందుకొరకు మన వ్యవసాయదారులందరూ కూడా ఒక గేదె గాని ఒక ఆవు గాని కూడా పెంచుకుంటే దాంతో పాటు మనకు వ్యవసాయంలో ఉన్న మనకు ఆర్గనైజేషన్ ఉత్పత్తి కూడా జరుగుతుంది. మరియు మనకు దాని ద్వారా వచ్చే పాల ద్వారా కూడా మనకు ఉపాధి కూడా కలిగిస్తుంది. అందుకొరకు ప్రతి ఒక్కరు కూడా ఈ మన పాడి సంపదను పెంచుకోవాలని కూడా నేను విన్నపించుకుంటున్నాను. ఈ అవకాశం.